ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం. ఇది నల్గొండ జిల్లాలో ఉన్నది. హైదరాబాదు నుంచి సుమారు నూట రెండు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం కొలువై ఉంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదకొండు పన్నెండవ శతాబ్దాల మధ్యకాలంలో చోళులు నిర్మించారు. తర్వాత కాకతీయ రాజులు దీనిని అభివృద్ధి చేశారు. ఈ ఆలయంలోని స్తంభాలపై రామాయణం, మహాభారతం మరియు పురాణ ఘట్టాలను చిత్రించే అద్భుతమైన శిల్పాలు, కళాకృతులు ఉన్నాయి. ఈ ఆలయం ఆనాటి శిల్పకళకు నిదర్శనం. ఈ ఆలయం యొక్క మరో ప్రధాన విశిష్టత ఏమిటంటే ఈ ఆలయాన్ని ఛాయా సోమేశ్వర స్వామి ఆలయంగా పిలవటం. దీనికి ముఖ్యమైన కారణం గర్భగుడిలోని శివలింగంపై పగటిపూట నిరంతరం ఒకే ఆకారంలో నీడపడటం. సూర్యుని గమనం మారినా కూడా ఆ ఛాయ మారకుండా స్థిరంగా ఉంటుంది. ఈ నిరంతరాయమైన నీడ యొక్క రహస్యం నేటికీ పరిశోధకులకు మరియు భక్తులకు కూడా ఒక పెద్ద ఆకర్షణగా ఉన్నది. ఇది ఆనాటి భారతీయుల అద్భుతమైన సృజనాత్మకతకు మరియు శాస్త్రీయ పరిజ్ఞానానికి నిదర్శనంగా భావిస్తారు. కార్తీక మాసంలో ఈ ఛాయా సోమేశ్వర స్వామి సందర్శనం వలన ఆధ్యాత్మికతతో పాటు మన ఖగోళ పరిజ్ఞానాన్ని, భారతీయుల వాస్తుకళా నైపుణ్యాన్ని, శిల్పకళా నైపుణ్యాన్ని కూడా తెలుసుకోవచ్చు.
Like, share, subscribe to Saradaga Kasepu.
To Saradaga Kasepu.